కూటమి ప్రభుత్వం టార్గెట్ గా వైసీపీ అధినేత జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. 4 నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయ రంగాలతో పాటు అన్ని రంగాల్లోనూ పరిపాలన కుప్పకూలిపోయిందని ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతోందని, వైసీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. తాడేపల్లిలో పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులతో సమావేశమైన జగన్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు మోసాలపై ఆగ్రహంతో ఉన్న ప్రజల తరపున క్షేత్రస్థాయిలో పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి కోట్ల మంది అభిమానులున్నారని, పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత దక్కుతుందన్నారు వైఎస్ జగన్. రైట్, మొత్తానికి ప్రస్తుత టీడీపీ పాలనపైన మాజీ సీఎం వైఎస్ జగన్ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ప్రభుత్వ పాలన కుప్పకూలింది అంటూ కూడా ఆయన ఆరోపణలు చేశారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, వైఎస్ జగన్ ఏమన్నారు?
రాజేశ్వరి, పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులతోటి మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సమావేశం ఏర్పాటు చేశారు. అయితే 4 నెలల్లో ప్రభుత్వం పైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని చెప్పి దానిని ప్రస్తుతం వైసీపీ క్యాష్ చేసుకోవాలని చెప్పి కూడా ఏదైతే పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులకి సూచనలు చేయడంతో పాటుగా సూపర్ 6 సూపర్ 7 అంటూ చంద్రబాబు నాయుడు గతంలో మోసం చేసిన ప్రస్తుతం ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని, స్కూల్స్ చదువులు అన్ని కూడా పోవడమే కాదు, అమ్మ ఒడి కూడా పోయి ఆసుపత్రులు, ఆరోగ్యశ్రీ ఇటువంటివి ఏవీ లేకుండా ప్రస్తుతం కేవలం రెడ్ బుక్ పాలన మాత్రమే కొనసాగిస్తున్నారు, లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదు అంటూ కూడా కొన్ని తీవ్రమైన ఆరోపణలు చేశారు. అయితే వీళ్ళు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆ పనులన్నింటినీ కూడా తిప్పికొట్టే ప్రయత్నం, ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల తరపున పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. చురుగ్గా ప్రజల తరపున పోరాటాలు చేయడంలో పాల్గొవాలి. గ్రామాల వరకు అనుబంధ విభాగాల నిర్మాణం అనేది కావాల్సిన నేపథ్యం ఉంది. సో ఈ నేపథ్యంలో పార్టీని వ్యవస్థలోకి తీసుకురావాలి అంటే ప్రస్తుతం వారంతా పార్టీ మీద లక్షలాది మంది కార్యకర్తలు, అభిమానులు ఆధారపడి ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తూ ముందుకు వెళ్లాలని కూడా సూచనలు చేశారు. దీంతో పాటు ప్రస్తుతం ప్రభుత్వం అయితే తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో సాధించుకుంది కాబట్టి దాన్ని వైఎస్ఆర్సీపీ అధినేతలు ఏదైతే అధ్యక్షులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా దాన్ని ప్రజల నుంచి పోరాటాల్లోకి ముందుకు వెళ్లాలని పలు కీలక సూచనలు చేశారు రాజేశ్వర్.
కాంతి, అయితే ఒకటి, తిరుపతి లడ్డూ పేరిట ఇప్పటికే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇచ్చిన హామీల విషయంలో ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం ప్రదర్శించిందని ఇటు వైసీపీ నుంచి కూడా తీవ్ర విమర్శలైతే వస్తున్న నేపథ్యంలో, ఇప్పుడు క్షేత్రస్థాయిలో పోరాటానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో, పార్టీని మళ్లీ బలోపేతం చేసే దిశగా వెళ్లే నేపథ్యంలో ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు? ఏమైనా కీలక సూచనలు చేశారా?
ఖచ్చితంగా ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ చేసే పనిలో ప్రస్తుతం ప్రభుత్వం ఉంది. ప్రజలను డైవర్ట్ చేయడానికి కొత్త టాపిక్స్ తీసుకుని తెర మీదకు తీసుకొస్తున్నారు. తిరుపతి లడ్డు అంశం ఏదైతే ఉందో దాన్ని కావాలని ఏవైతే ఈ 6 హామీలు అమలు చేయకపోవడంలో భాగంగానే ఇవంతా కూడా తీసుకొచ్చారు. కాబట్టి విజయవాడ వరద బాధితుల కష్టం అయితే వర్ణనాతీతంగా ఉంది. ఎన్యుమరేషనే సరిగ్గా చేయలేని పరిస్థితుల్లో అధికారులను తీసుకువచ్చేశారు. కలెక్టర్ కార్యాలయం చుట్టూ బాధితులు తిరిగినా కూడా పరిస్థితి అయితే ఎక్కడా కూడా మెరుగైనట్లుగా కనిపించడం లేదు. ఖచ్చితంగా తమకు నచ్చిన వారికి మాత్రమే ఈ ఎన్యూమరేషన్ లో పాల్గొని దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ నోట్ చేసుకుంటున్నారు. మిగిలిన వారికంతా కూడా డబ్బులు ఎక్కడా ఇచ్చిన పరిస్థితి లేదు. చాలా నష్టపోయిన ప్రజలంతా కూడా తీవ్రమైన ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి పార్టీ బలోపేతానికి పార్టీలో కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత ఉంటుంది అనేది గుర్తు పెట్టుకుని పనిచేయాలని కూడా పలు కీలక సూచనలు చేశారు. దీంతో పాటుగా ఏదైతే పార్టీ మనందరిది అనే విషయాన్ని గుర్తు పెట్టుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కూడా పలు సూచనలు చేశారు Rajesh.
Right, thank you Kanthi.